మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ ఎందుకు పెట్టారనే విషయం మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. యువత మేలుకో అంటే మీకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా మిమ్మల్ని అన్యాయం చేసింది అనేది కూడా ఒక్కసారి యువత మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉండారో వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మీరందరినీ కూడా నిరుద్యోగులుగా ఈ విధంగానే ఉంచడం జరుగుతుంది. మేము అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు మీకు యువతకు ఏం కావాలనుకుంటే అవి చేస్తామని మిమ్మల్ని యువతను అందరినీ కూడా మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది మాత్రం మీరెవ్వరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత యువతులకు అందరికీ కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి వాలంటీర్ వ్యవస్థతో పాటు సచివాలయం నుంచి కూడా దగ్గర దగ్గర 2 లక్షల మంది ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రం మీరెవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. దగ్గర దగ్గర 4 లక్షల మంది వాలంటీర్లు అందరినీ తీసుకొని వచ్చి ఈ రాష్ట్రం నుండి చదువుకున్న నిరుద్యోగులకు కూడా నెలకు 5,000 వాళ్లకు గౌరవ వేతనం కూడా ఇచ్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడ ఉండే మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం మీకు ఉద్యోగాలు కల్పనే కాదు, ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈరోజు మీరందరూ కూడా యువత చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంటు, జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన ఇచ్చిన ఘనత కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిదే. కానీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరూ మాట్లాడడం జరుగుతుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందర ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయడానికి పోతే ఎలక్షన్ కమిషన్ లో నిలబెట్టిన పరిస్థితి తెలుగుదేశం నాయకులే చేసినారనేది మాత్రం మీరెవ్వరు కూడా మర్చిపోవద్దు యువతని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు 8,000 కోట్లు ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ కింద మీకు యువతకు రాలేదంటే యువత ఏ విధంగా మనం ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని చదివిన పిల్లల పరిస్థితి ఈరోజు ఎగ్జామ్ పాస్ అయినా కూడా సర్టిఫికెట్లు డబ్బులు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తాం, లేకుంటే ఇయ్యమనే పరిస్థితిలో ఎంతో మంది యువత ఇబ్బంది పడే పరిస్థితి మనం చూడడం జరుగుతుంది. ఎంతో ఇంజనీరింగ్ కాలేజీలు అయితేనే అన్ని కాలేజీలో కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో యువత ఎంతో ఇబ్బంది పడిన పరిస్థితి మనం కల్లారా చూడడం జరుగుతుంది. ఆ రోజు ఎలక్షన్ల ముందర కూటమి ప్రభుత్వం చెప్పిన మాటలు నమ్మి యువత అంతా కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మీకు అన్యాయం చేస్తున్నారనే ఉద్దేశంతోనే మీరందరూ నమ్మి జగన్మోహన్ రెడ్డిని ఉంటే మాకు ఉద్యోగాలు రావనే ఉద్దేశంతోనే నమ్మి మీరు కూటమి ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది. మీతో పాటు అక్క చెల్లెలు అందరూ కూడా తెలుగుదేశం కూటమి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలతో పాటు సూపర్ 6 పథకాలు ఇస్తానని చెప్తే అక్క చెల్లెలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ కూడా కేవలం జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఆ పథకాలు తప్ప సూపర్ 6 పథకాలు రావు, మనం తెలుగుదేశానికి ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి పథకాలతో పాటు సూపర్ 6 పథకాలు వస్తాయని నమ్మి ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెలందరూ కూడా ఓటేసి మోసపోవడం జరిగింది. ఇక్కడ అక్క చెల్లెలు మీరందరూ ఒక్కసారి మనం ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళే ఎలక్షన్ల ముందర వచ్చి తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్క అక్క చెల్లెని చూపించి, ఆడబిడ్డను చూపించి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్తే ఇంట్లో ప్రతి ఒక్క అక్క చెల్లెల ఆలోచన, ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటారు, వాళ్ళకు మాకు నెలకు 4,500 వస్తాయి, సంవత్సరానికి దగ్గర దగ్గర 70,000 దాకా వచ్చే పరిస్థితి ఉంటుంది, ఆ డబ్బులలో ఖచ్చితంగా వస్తాయని ఆశతో తెలుగుదేశం పార్టీకి ఓటేసిన పరిస్థితి మనం చూడొచ్చు. కానీ ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఒక మంత్రి గారు చెప్పడం జరుగుతుంది, అక్క చెల్లెలకు ఆడబిడ్డని చూపిస్తే ఈ రాష్ట్రం దివాళా తీయాలి, ఈ రాష్ట్రంలో అన్ని అమ్మేసి వాళ్ళకి ఇవ్వాలని. కానీ ఎలక్షన్ల ముందర ఓట్ల కోసం మీరు మోసం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనేది కూడా ఖచ్చితంగా తెలుగుదేశం నాయకులను మనం నిలదీసి అడగాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికి 2 సంవత్సరాలు అయిపోయింది. 72,000 రూపాయలు మీకు అందరికి కూడా నిరుద్యోగ భృతి రావాల్సిన ఎందుకు ఇవ్వలేకుండా ఉన్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి.
కానీ వీళ్ళకందరూ కూడా ఈ వాగ్దానాలు చేసేటప్పుడు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా? మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నాడు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, మొత్తం ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, మొత్తం మీరు కూడా అన్నం కోసం రోడ్ల మీద శ్రీలంక మాదిరి రావాలని మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఈ విధంగా ఏ విధంగా మనకు మోసం మాటలు చెప్పినారో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మనం చాలా ముఖ్యమంత్రులు చూసినాం. ఎవరైనా ముఖ్యమంత్రి మీకు మంచి సౌకర్యాలు ఇస్తాం, లేకుంటే మీకు అది చేస్తాం అది చేస్తాం చెప్పిన ముఖ్యమంత్రులు చూసినా కానీ మీకు నాణ్యమైన మందు ఇస్తాము, మీరు బాగా తాగి మీ భార్య పిల్లలను కొట్టండి, అవసరం అనుకుంటే ఎవరితోనైనా లిగాడు పెట్టుకోండి అని చెప్పే ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడునే మనం చూసినామనేది మాత్రం మనం ఎవ్వరం కూడా మర్చిపోరాని, మీరు ఎవరు కూడా మర్చిపోవడానికి వీలేదు. కానీ ఈ నాయకులు జగన్మోహన్ రెడ్డి మీద ఆ కేసులు ఈ కేసులు మద్యం కేసుల గురించి మాట్లాడడం జరుగుతుంది. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో నకిలీ మద్యాన్ని పట్టుకునే పరిస్థితి ఎవరు చేసినారు? ఎవరైతే తెలుగుదేశం నాయకుడు ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాడో ఆ ఊరు నుంచే నకిలీ మందు తయారై మొత్తం ఈ రాష్ట్రం అంతా సప్లై చేసిన విషయం ప్రజలకందరికీ తెలియదా అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం. ఈ నాయకులు మాట్లాడే మాటలు కూడా ఒక్కసారి మీరందరూ తెలుగుదేశం నాయకులు మాట్లాడే మాటలు కూడా ఒక్కసారి మీరందరూ కూడా వినాలి. చంద్రబాబు నాయుడు ఏవి అబద్ధాలు వస్తే అవన్నీ కూడా చెప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే ఆయన కింద కార్యకర్తలు కూడా ఆయనను మించి అబద్ధాలు చెప్పే కార్యకర్తలు ఈ రోజు తెలుగుదేశానికి ఉండాలంటే మాత్రం ఇది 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 అది నిజం కాకపోయినా ఇది నిజం అని నమ్మించడానికి మాట్లాడే తెలుగుదేశం నాయకులు ఒక్కసారి మీ నాయకులు బూతులు మీకు వచ్చినాయి, దాన్ని మీరు కూడా అట్లే ఉంచుకోండి అని మాత్రం నేను ఈ సభాముఖంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన మొన్న 2 రోజుల కిందట మాట్లాడిన ప్రెస్ మీట్ లోని నాయకులకు అందరికీ కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ఆత్మ మీద చేసుకొని రాంభూపాల్ రెడ్డి నుంచి మేము ఏమి లభ్యత పొందలేదని చెప్పే ధైర్యం మీకు ఉందా? నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. రాంభూపాల్ రెడ్డి నుంచి లభ్యత పొందకపోతే మీరు రాంభూపాల్ రెడ్డిని గురించి మాట్లాడండి. రాంభూపాల్ రెడ్డితో లభ్యత పొంది మీరు మాట్లాడితే ఒక్కసారి మీ మనస్తత్వానికే వదిలిపెడతాడా? మీరు ఏం చేసినా కూడా దానికి సపోర్ట్ చేయడానికి రాంభూపాల్ రెడ్డి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండడం లేదు.
రాంభూపాల్ రెడ్డి ఒక్కటే నిర్ణయం చేసుకోవడం జరిగింది. 2004లో నాలుగోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ ప్రజలైతే నన్ను గెలిపించినారో ఆ పేద ప్రజల కోసం, రైతుల కోసం ఖచ్చితంగా ఏ పార్టీ అయినా పేదవాడైనా రైతైనా కూడా వాళ్ళకు న్యాయం చేయాలనేదే ఆనాటి నుంచి 2004 నుంచి ఈ రోజు వరకు కూడా రాంభూపాల్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్ప పొరపాటున ఏదో ఒకరి కోసం ఒకటి చేసే మనస్తత్వం ఉండే నాయకుడు కాదు రాంభూపాల్ రెడ్డిని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. ఆ నాయకుడు ఒక నాయకుడికి ఎందుకు ఇబ్బంది వచ్చింది? పర్సంటేజ్ తీసుకుంటే అంత పర్సంటేజ్ తీసుకోవద్దు, మీకు కోర్టు ఖర్చులు ఎంత ఉంటాయో అంతకంటే ఆ తీసుకొని కొరవ డబ్బులు రైతులకి ఇవ్వమన్నందుకే ఈ రోజు మన మీద బాధపడేది. ఆరు గ్రామంలో ఉండే ఎస్సీ సోదరులకు డబ్బులు రాకుండా పిల్లి ఏపిస్తే అది అన్యాయము, పేద ప్రజలకు అన్యాయం జరగకూడదని చెప్పి ఆ పిల్లును కూడా కోర్టులో ఛాలెంజ్ చేపించి పిల్లును తీసేపించి అధికారులతో మాట్లాడి మొత్తం ఆ సోదరులకు అందరు కూడా బలహీన వర్గాలకు అందరు కూడా డబ్బులు ఇచ్చిన వాళ్ళు మాత్రం ఆ నాయకులు నిజాయితీగా కేవలం వకీల ఫీజు వాళ్ళు మాత్రం 12% 15% తీసుకొని మొత్తం పేద ప్రజలకు అందరు కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి. ఆ నాయకులకైతే ఈ నాయకుడు ఎంత డబ్బులు వసూలు చేసినారో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక నాయకుడు మాట్లాడుతూ మా గ్రామానికి రాంభూపాల్ రెడ్డి ఏం చేయలేదు, మేము ఇప్పుడు గౌరీ చేతగారు వచ్చినాక 50 లక్షలు ఇచ్చినారని చెప్పడం జరిగింది. అయ్యా నాయకుడా.